Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి నాన్ వెజ్లో అందరికీ నచ్చే చికెన్ పచ్చడి అండి. చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. ఇలా చేస్తే ఖచ్చితంగా వన్ మంత్ వరకు పాడవదండి. ఇప్పుడు చికెన్ తీసుకొని ఇలా చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న చికెన్ని బాగా వాష్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోనే వన్ స్పూన్ వరకు పసుపుని, అలాగే వన్ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్లోని వాటర్ ఎగిరిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టే కుక్ చేసుకోవాలండి. ఇలా వాటర్ అనేది మొత్తం ఎగిరిపోయేంత వరకు ఇలా చికెన్ని కుక్ చేసుకోవాలి. చూడండి, వాటర్ అనేది తేలాయి కదా. ఇలా కంప్లీట్గా చికెన్ అనేది ప్యాన్కు అంటుకుపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయాయి. ఇప్పుడు ఇలా కుక్ చేసుకున్న చికెన్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఈ చికెన్ పచ్చళ్ళలోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. అలాగే ఒక ఆరు వరకు లవంగాలను కూడా వేసుకోవాలి. మనం తీసుకున్న హాఫ్ కేజీకి ఈ మసాలాలన్నీ సరిపోతాయండి. అలాగే రెండు దాల్చిన చెక్క ముక్కల్ని కూడా వేసుకోవాలి. రెండు ఇలాచీని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మంచి కలర్ వచ్చేంత వరకు మసాలాను ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఒక కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా చికెన్ ముక్కలు వేసుకున్న తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి చికెన్ ముక్కలు అనేవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చికెన్ అనేది తొందరగానే ఫ్రై అవుతుందండి, ఎందుకంటే మనం ముందే చికెన్ని కుక్ చేసి పెట్టుకున్నాం కదా. ఇలా చికెన్ని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ అనేది కొద్దిగా గోల్డెన్ కలర్కి వస్తుంది.
ఆయిల్
బాగా క్రిస్పీగా అవ్వాలండి పీసెస్ అనేది.
బాగా క్రిస్పీగా అవ్వాలి.
మనం చికెన్ ఉడికించుకునేటప్పుడే వాటర్ లేకుండా చికెన్ ఉడికించుకోవాలి. అప్పుడే చికెన్ పచ్చడి అనేది తొందరగా పాడవకుండా ఉంటుంది. అందులో వాటర్ ఏమాత్రం ఉన్నా పచ్చడి తొందరగా పాడవుతుంది. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం ఆయిల్లో కలిసేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ని కొద్దిగా మంటని సిమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం కారానికి తగ్గట్టుగా నాలుగు స్పూన్ల వరకు కారాన్ని వేసుకోవాలి. నేను రెండు స్పూన్లు వేసేటప్పుడే వీడియో తీసాను, మిగతా రెండు స్పూన్లు వీడియో తీయలేదు. కారం మాత్రం నాలుగు స్పూన్ల వరకు వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఉడికించేటప్పుడు వేసుకున్నాం కదా, చూసి వేసుకోండి ఉప్పు అనేది. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా మొత్తం వేసేసుకోవాలి. ఇలా మసాలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసుకోవాలి. చికెన్ ముక్కలు అనేది మొత్తం వేసుకున్న తర్వాత ఈ మసాలా మొత్తం పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న చికెన్ పచ్చడిని మనం స్టోర్ చేసుకోవచ్చండి. నిల్వ నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. కాకపోతే మనం చేసే ప్రాసెస్ కరెక్ట్గా ఉంటే పచ్చడి తొందరగా పాడవకుండా ఉంటుంది. పచ్చడి అనేది కొద్దిగా కూల్ అయిన తర్వాత ఇందులోనే ఒక నిమ్మకాయ మొత్తం పిండేసుకోవాలి. నిమ్మరసాన్ని ఇలా పిండుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా ఇలా చికెన్ పచ్చడి చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ మనం పెట్టుకున్న రోజు కంటే నెక్స్ట్ డే చికెన్ పచ్చడి చాలా టేస్టీగా ఉంది. మనం ఈ పచ్చడిలోకి ఆయిల్ కూడా ఎక్కువగా వాడలేదండి. ఒక కప్పు వరకే ఆయిల్ వేసేసుకున్నాము. ఆయిల్ ఎక్కువగా కూడా పట్టలేదు పచ్చడికి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చికెన్ పచ్చడి చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నాన్ వెజ్ పికిల్స్లో ఏ పికిల్ ఇష్టమో కామెంట్ చేయండి. నేను తీసుకున్న కారం అనేది బాగా స్పైసీగా ఉందండి, అందుకనే ఫోర్ స్పూన్స్ మాత్రమే వేసాను. మీ కారం స్పైసెస్ని బట్టి మీరు కొంచెం పెంచుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది ఫోర్ స్పూన్స్. మనం తీసుకునే చికెన్ క్వాంటిటీని బట్టి కారాన్ని అలాగే మసాలాని మసాలా క్వాంటిటీని పెంచేసుకోండి, సరిపోతుంది. కేజీ చికెన్ తీసుకుంటే మసాలా అనేది ఇంకొంచెం ఎక్కువగా పడుతుంది. అలాగే ఒక ఎయిట్ టెన్ స్పూన్స్ వరకు కారం పడుతుందండి. మనం తీసుకునే చికెన్ క్వాంటిటీని బట్టి మసాలాను పెంచేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. Thank you for watching Snigda Vantalu.